రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాస్పతయే నమః. DARSHANAM TV ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి ప్రత్యేక శుభాకాంక్షలు. మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో న్యూజెర్సీ రాష్ట్రంలో ఎడిసన్లో బ్రహ్మశ్రీ రఘుశర్మ గారు స్థాపించినటువంటి సాయిదత్త పీఠం శివ విష్ణు దేవాలయం యొక్క ముందు ప్రాంగణంలో ఉన్నాం. రఘుశర్మ గారు, మీరు గుడి పెట్టి ఎన్నేళ్ళు అవుతుంది? మీరు ఒకసారి ఈ ఉత్సవం గొప్పతనం చెప్పండి ఒకసారి.
సాయిదత్తపీఠం ప్రారంభించి 11 ఇయర్స్ అయింది నాన్న. ఈ దేవాలయం స్టార్ట్ చేసి 3.5 ఏళ్ళు అయింది. 11 ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూ శ్రీరామనవమి అంటేనే పెద్ద పండుగ మనకి. అటు ఈ కొత్తగా మనం వసంత నవరాత్రులు కూడా ప్రారంభించాం. చూసారా, 3 పల్లకీలు, బాబా పల్లకి, రామ్ పల్లకి అండ్ మాతాజీ పల్లకి, 3 పల్లకీలతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం 9 రోజుల నుంచి
అమెరికా మొత్తంలో ఈ రకంగా చేయడం చాలా ఆనందకరమైనది.
చాలా అరుదైనటువంటి విషయం.
భారతదేశం అమెరికా అంటే అమెరికా కంటే భారతదేశం కంటే అమెరికాలో చాలా బాగా జరుగుతున్నాయి. ఇది మరి అమెరికా దేశంలో 52 రాష్ట్రాలు ఎక్కడ ఇటువంటి ఉత్సవం జరగదు. మా అన్నయ్య రఘుశంకర్ గారు సాయిదత్త పీఠానికి ఈ యొక్క అనుభవం దక్కుతుందన్నమాట. అందరికీ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, అందరికీ రామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్,
DARSHANAM TV ద్వారా వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.